అక్కినేని ఇంట్లో పెళ్లి బాజాలు మోగి ఎంతో కాలం కాకముందే రీసెంట్గా మరోసారి అక్కినేని ఇంట్లో మరోసారి ఎంతో ఘనంగా పెళ్లి బాజాలు మోగాయి. అక్కినేని నాగార్జున గారి రెండవ కుమారుడు అఖిల్ జూన్ సిక్స్త్న తెల్లవారుజామున మూడు గంటల సమయంలో తన ప్రియురాలు ముంబైకి చెందిన జైనాబ్ మెడలో మూడు ముళ్ళు వేశాడు. అత్యంత దగ్గరి సన్నిహితుల మధ్య జైనాబ్ అఖిల వివాహం జరిపించారు నాగార్జున గారు. చిరంజీవి దంపతులు, రామ్ చరణ్ దంపతులు సహా పలువురు సినీ రాజకీయ ప్రముఖులు ఈ పెళ్లి వేడుకలో పాల్గొని నూతన జంటను ఆశీర్వదించారు. అఖిల్ పెళ్లి వేడుకను నాగార్జున గారు తన నివాసంలోనే జరిపించారు. ఇక ఈ ఆదివారం అన్నపూర్ణ స్టూడియోస్ లో ఎంతో గ్రాండ్ గా అఖిల్ జైనాబ్ల పెళ్లి రిసెప్షన్ ని జరిపించనున్నారు. ఇక ఈ రిసెప్షన్ కి మాత్రం సినీ రాజకీయ ప్రముఖులు భారీగానే హాజరవుతున్నట్లు సమాచారం. గత సంవత్సరం నవంబర్లో అఖిల్ నిశ్చితార్థం చేసుకున్నాడు. తనకన్నా దాదాపు తొమ్మిదేళ్ల పెద్దదైన జైనాబ్తో చాలా కాలంగా ప్రేమలో ఉన్నాడు అఖిల్. తాజాగా పెద్దల అంగీకారంతో ఈ జంట పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. అఖిల్ పెళ్లిలో ఒక ఆసక్తికర సంఘటనతో అక్కడున్న వారంతా షాక్ అయ్యారు. అఖిల్ తన మాజీ వదిన సమంతని తన వెడ్డింగ్ కి ఇన్వైట్ చేయడంతో సమంత మొదటిసారి అఖిల్ కోసం అక్కినేని నివాసానికి రావడంతో అఖిల్ సమంతతో నా పెళ్లిలో నువ్వు రావడమే నాకు పెద్ద గిఫ్ట్ అంటూ తన సంతోషాన్ని వ్యక్తం చేశాడట. ఇక అక్కడే ఉన్న naga chaitanya సమంతని చూసి షాక్ అయి పక్కకు వెళ్లడం, శోభిత కూడా naga chaitanya వెంట వెళ్లడం, అందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో వైరల్ గా మారాయి. అఖిల్తో తనకున్న మంచి బాండింగ్ కారణంగా సమంత అఖిల్కి ఎంతో విలువైన డైమండ్ బ్రాస్లైట్ ని బహుకరించిందని వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియా